Hi friends, welcome to Vindhu Vinodham. ఈ రోజు మా ఊర్లో ఉన్న శ్రీ నాగేంద్ర స్వామి వారి దేవస్థానంలో అన్న సంతర్పణ కార్యక్రమానికి వచ్చాను ఫ్రెండ్స్. గత నలభై ఐదు రోజుల నుంచి ఈ గుడిలో స్వాములకి భిక్ష ఏర్పాట్లు అనేది చేశారు గ్రామస్తులంతా కలిసి. ఈ రోజు లాస్ట్ రోజు సందర్భంగా పడిపూజ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఎంత మంది వస్తే అంత మందికి అన్నదాన వితరణ కార్యక్రమం అనేది అంగరంగ వైభవంగా జరిగింది ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి ఒక్కసారి. నేను కూడా స్వామివారి ప్రసాదం తీసుకుందామని వచ్చాను. స్వామివారి ప్రసాదం ఏమేం పెట్టారో ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. రవ్వ కేసరి, అరటికాయ బజ్జీ, సేమియా కేసరి, పచ్చడి, పప్పు, కర్రీ, పులిహోర, రైసు, సాంబారు, పెరుగుతో స్వామివారి అన్న సంతర్పణ కార్యక్రమం చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. అదే విధంగా కోలాటం కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, చిన్న చిన్న పిల్లలు చాలా బాగా చేస్తున్నారు. సాయంత్రం జరిగే స్వామివారి ఊరేగింపు కోసం ఏర్పాట్లు అనేది చేస్తున్నారు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఉంటా.